హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. ఈ రోజున మనం అరవై ఐదు అరవై ఆరు ఆ రెండు శ్లోకాల్ని చెప్పుకుందామండి. శ్రీద శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావన శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయ. ఆ శ్లోకం అరవై ఐదో శ్లోకం. దానికి ముందు అర్థం చెప్పుకున్నాక తర్వాత దానికి వెళ్దాం. శ్రీద శ్రీధ అంటే శ్రియం దదాతి భక్తానామితి శ్రీధ అంటే భక్తులకు సంపదలు అంటే శ్రీ అంటే సంపదలే కదా, అది ఇచ్చేవాడు, దా అంటే ఇచ్చేవాడు, సంపదలు నొసగేవాడు కనుక శ్రీధ అని చెప్పబడుతున్నాడు. వాళ్ళందరికీ కూడా సంపదలు ఇచ్చి అనుగ్రహించేవాడు కనుక శ్రీధ అని నామం అనమాట. తర్వాత నామం శ్రీశ అంటే శ్రీ అంటే లక్ష్మీదేవికి, ఈశ అంటే ప్రభువు, లక్ష్మీదేవికి భర్త ప్రభువు కాబట్టి లక్ష్మీశుడని ఇక్కడ చెప్పబడుతున్నాడు. కనుక ఆ లక్ష్మిని ఆ లక్ష్య లక్ష్మీత్వం కలగజేయడానికి కారణమైన వాడు కనుక ఆయన ప్రభువు కనుక శ్రీశ అని చెప్పబడ్డాడు. అంటే సర్వావస్థల్లోనూ కూడా లక్ష్మిని నియామిక అంటే తన వక్షస్థలంలోనే ఎప్పుడు ఉంచుకున్నాడు కనుక ఇక్కడ ఆవిడికి శ్రీశ అంటే ఆ లక్ష్మికి ఈశుడు అని చెప్పడం అన్నమాట. ఇంకా ఈ శ్రీ అనే పదానికి ఆశ్రయించే లక్షణం అని కూడా ఇదివరకు ఒకసారి చెప్పుకున్నాం మనం. దానికి ఇంకొకసారి ఇక్కడ మనం ఆ నామం చెప్పుకుందాం. అంటే భగవంతుని నిత్యము ఆశ్రయించుకొని ఉండడం అంటే నిత్యానపాయని అన్న పేరుతో లక్ష్మీదేవికి ఆయన ఈశుడని మామూలుగా చెప్పుకునే అర్థం అనమాట. నిజంగా దీనికి అంతరార్థం ఆశ్రయం లక్షణముగా కలవాడు అంటే ప్రసన్నుడైన జీవుడు అనమాట. ఆయన చక్కగా అట్టి వారిని ఈశుడు కనుక శ్రీశ అంటే ఆ చక్కగా అలా జీవులకి ఆయన సంపదలన్నీ ఇస్తాడని ముందే చెప్పుకున్నాం కదండి. కాబట్టి సంపదలకు కూడా ఆయనే ప్రభువు కనుక మానవులందరికీ కూడా సంపద కలగజేయడానికి ఆయనే కారణం కనుక మనని ఇక్కడికి ఈ శ్రీ సహానామంలో చెప్తున్నారు. అంటే ఇంకొకటి ఏంటంటే నిజంగా శాశ్వతమైన సంపద ఏమిటి? ఆ ప్రభు భగవంతుడే కదా. ఆ సమస్త సృష్టికి ఆయన అధీనంలో ఉంటుంది కదండి. కాబట్టి అలాగని కూడా ఇక్కడ శ్రీశ అని చెప్పబడుతున్నాడు అనమాట. తర్వాత శ్రీనివాస నామం. శ్రీశ తర్వాత శ్రీనివాస. ఇది ఎన్నిసార్లు వచ్చింది మనకి. శ్రీనివాసుడు అంటే వెంకన్నబాబు వెంటనే గుర్తొచ్చేస్తాడు. శ్రియో నివాస శ్రీనివాస అంటే ఆ శ్రీ నివాసముగా కలిగిన వాడని అర్థం కదా, లక్ష్మీ నివాసముగా కలిగిన వాడు. ఇది ఎన్నోసార్లు చెప్పుకున్న అర్థమే. తర్వాత ఆ తల్లి ఆ తల్లి ఆ లక్ష్మీదేవి ఆ లక్ష్మీదేవి నివాసం ఆయన హృదయం. అలాంటి హృదయం కలిగిన వాడు కనుక భగవానుడు అని కూడా ఇంకో ఇంకో అర్థం చెప్తారు. అంటే సమస్త సృష్టి యందు వసించువాడు కనుక కూడా శ్రీనివాసుడు అని చెప్తాడు. అని అర్థమవుతుంది కదండి. సమస్త సృష్టి యందు వసించి ఉన్నవాడు, తనని ఆశ్రయించిన వాడికి ఆశ్రయాన్ని ఇస్తాడు కనుక అది కూడా నివాసమైన వాడి కింద లెక్క కనుక శ్రీనివాస అని చెప్పబడుతున్నాడు. శ్రీనిధి, శ్రీ అంటే లక్ష్మికి నిధి స్వరూపుడు, అంటే సర్వశక్తిమయుడు అని అర్థం అనమాట. దీనికి అఖిల సంపదలు నిఖిల సంపదలు అన్నీ కూడా ఉంచబడిన స్థానం ఆయందే కనుక శ్రీనిధి అని చెప్తున్నారు. కాబట్టి ఏమైనా ఓ పెట్టిలో పెట్టిన ఆ రత్నాలు అది ఎలా ఉంటాయో వస్తువులు ఏమైనా కూడాను, అంటే శ్రీనిధి యతి అస్మిన్నితి శ్రీనిధి అంటే ఎప్పుడూ లక్ష్మి ఈత ఎందే నిక్షేపింపబడి ఉండడం అంటారు. ఆయన వక్షస్థలంలో ఇంకా స్థిరంగా ఉండిపోయింది కనుక అదొక అర్థం మనకు చెప్పుకోవచ్చు. నిధి అంటే మూలధనం లాంటిది కదండి. ఎక్కడ నిధులు దొరికాయి అంటూ ఉంటారు భూముల్లో, ఎక్కడో పెట్టినవి దొరుకుతూ ఉంటూ ఉంటాయి, పాతి పెట్టినవి. అంటే అంటే ఖర్చు పెట్టకుండా దాచుకునే సంపద ఏదైతే ఉంటుందో దాన్ని నిధి అంటూ ఉంటాం అనమాట. అనగా ఈ ఖర్చు అయిపోతే క్షరం అయిపోవడం, నశించిపోతుంది. అది ఈ సృష్టి అంతా కూడా ప్రళయకాలంలో నశించిపోతుందని కదా మనం చెప్పుకుంటున్నాం మొదటి నుంచి కూడాను. ఇంత ఆయన అక్షర స్వరూపుడు అంటే నాశనం లేనివాడు, సృష్టిని పుట్టించి నశింపచేస్తాడు. దాంతోపాటు ఆ సృష్టి నశించకుండా అంతటికీ మూలమైన వాడు కనుక ఆయన ఆయన్ని నిధి అని చెప్పుకుంటున్నాం ఇప్పుడు. అంటే ఇక్కడ రెండో రెండో అర్థం ఏంటంటే ఆయనే ఒక నిధి, అందుకనే నిధానము. ఆ మంగళకర కళ్యాణ గుణములు కలిగిన ఆ నివాసుడు కనుక ఇక్కడ శ్రీనిధి అని చెప్పుకుంటున్నాం అనమాట. సంపదకు నిధి అంటే పరమే పరమేశ్వరుడే ఆ స్థానంగా ఇక్కడ శ్రీనిధిగా ఆయన్నే ఈ నామంలో చెప్పుకుంటున్నాం కనుక ఆయనకే శ్రీనిధి ఉన్నాము. శ్రీ విభావన అంటే సకల భూతములకు వారి వారి కర్మలకు తగ్గినట్టుగా నానా విధం వేళగా ఆ సంపదలను ఇవ్వడమే కాదు, ఏది ఎవరికో ఎవరు చేసుకున్న వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ వారి కర్మలకు తగినట్లుగా ఇస్తూ ఉంటాడు కదండి. అది పాపం అవని పుణ్యం అవని వాళ్ళకి తగ్గది ఇస్తాడు. అంటే ఆయన లక్ష్మీదేవి సంబంధం చేతనే ఇది చేస్తున్నాడు, ఈ ప్రసిద్ధి పొందుతున్నాడు అని చెప్పడం. అంటే విభవం అనగా వైభవం అనమాట, విశిష్టమైన వైభవం అంటే అదే ఒక భగవత్ లక్షణం. అది జీవుడైన వారికి ఆరు లక్షణాలు అనగా అరిషడ్వర్గాలు చేత చుట్టుకొనబడి ఉంటాడు, మాయకు లోబడిపోయి ఉంటాడు. కాబట్టి కాబట్టి ఆయన అయితే పరమాత్మ అయితే ఆ పరిమితి లేకుండా చక్కగా ఆరు ఈశ్వర గుణాలతో చక్కగా వైభవంతో వెలుగుంటూ వెలుగుతూ ఉంటాడు. ఈ జీవుడైతే ఈ అరిషడ్వర్గాల చేత కొట్టుకుంటూ ఉంటాడు, ఈ మాయకి లోబడి తిరుగుతూ ఉంటాడు ఈ సంసార చక్రంలో. ఆయన అలాంటి దాని ఆయన ఆరు ఈశ్వర గుణాలతో దైవీ గుణాలతో వైభవంతో వెలుగొందేవాడు కనుక ఆ వైభవంగా వెలుగొందే స్వరూపుడు ఎవరైతే ఉన్నాడో ఆ స్త్రీ విభావన. అంటే ఇక్కడ వైభవం అంటే నిత్య విభూతులు ఆయనకి, ఆయనంతా లీల లీలగా ఆ వైభవంతో పాటు లక్ష్మీ భూదేవి అనంత గరుడ విశ్వక్సేనాది ఆ నిత్య సూర్యులు సనక సనందాని పరివారం కౌస్తుభమణి ఈ శ్రీవత్స వత్సాది భగవద్వైభ లాంఛనం అవన్నీ ఉన్నవాడు కనుక అలా వెలుగుతున్న వైభవం కలిగిన వాడని చెప్పే మాట చెప్పడమే ఇక్కడ సూచింపబడుతుందన్నమాట ఈ నామంలోను. అంటే ఆశ్రయం ఉన్న వాళ్ళకి వైభవం కలవాడుగా చెప్పబడుతున్నాడు కనుక శ్రీ విభావన అని చెప్పి తర్వాత నామం శ్రీధర. అంటే సకల జీవంబులకు తల్లి ఆ లక్ష్మీదేవి అనుకుంటే ఆ తల్లిని తన వక్షస్థలంలోనే ధరించి ఉన్నాడు కనుక శ్రీధరుడు అయ్యాడు అనమాట. స్త్రీని ధరించిన వాడు కనుక శ్రీధరుడు అయ్యాడు. తర్వాత ఆ శ్రీరామచంద్రుడు కూడా ఇందుకు ప్రమాణంగా ఆ లక్ష్మీదేవిని ధరించి ఉన్నాడన్న నామం కూడా చెప్పారు. శ్రీ అంటే ఈ సృష్టిలో వైభవం ధరించేవాడు అని అర్థం కూడా చెప్పుకుంటున్నాం కదండి ఇందాక నుంచి. అంటే చక్కగా ప్రకృతి గుణాలన్నింటికి ఆవిడేమో గుణరూపిణి, ఆ ప్రకృతిని ధరించి ఉన్నాడు కనుక శ్రీధర అని కూడా ఒక అర్థం చెప్పారనమాట. ఇంకా తర్వాత శ్రీకరహ అంటే తన్ని ఎవరైతే స్మరిస్తూ స్తోత్రాలు చేస్తూ పూజిస్తూ భక్తులకి ఆ సంపద ఇచ్చేవాడు కనుక శ్రీకర కరహ అంటే శ్రీని శ్రియం కరోతీతి శ్రీకర. అంటే ఈ భక్తులకి ఎవరైతే శ్రీని ఇస్తున్నారో ఆయన కనుక ఈయన శ్రీకరుడు అనే నామంతో ఇక్కడ చెప్పబడుతున్నాడని చెప్తున్నాం. అంటే ఇక్కడ లక్ష్మీదేవి కూడా కల్పాదయను సృష్టిస్తాడు కాబట్టి ఆ శ్రీని కూడా సృష్టించిన వాడు ఆయనే అని చెప్పడమే శ్రీకర అని ఒక అర్థం కూడా చెప్పుకోవచ్చు. తర్వాత నామం శ్రేయ. శ్రేయస్ అనగా ఎడ తెగని సుఖం. అట్టి రూపం ఏమిటండి? ఆ ప ఆయన యొక్క రూపం కావున ఆయన శ్రేయోస్వరూపుడు కనుక శ్రేయ అని ఈ నామంలో చెప్పబడుతున్నాడు. అంటే దుఃఖం నుండి విముక్తి కలిగించడం, ఆ గాఢమైనటువంటి ఆనందాన్ని కలిగించడం, అదే శ్రేయస్సు అక్కడ చెప్తున్నారు దీనికి. అంటే పరమాత్మ ఆ ఆనంద స్వరూపుడు అని చెప్పి ఈ జీవులకు కూడా ఆనందం ఇచ్చేవాడు కాన పరమ శ్రేయస్వరూపుడు ఆ పరమాత్ముడే అని చెప్పడమే ఈ నామానికి అర్థం. కాబట్టి ఆయనే మనకి ఆనంద స్వరూపుడు, శాశ్వతమైన రక్ష కూడా ఆయనని మనం తెలుసుకుంటున్నాం. ఇంకా తర్వాత నామం శ్రీమాన్. సకల సంపదలు కలవాడు కనుక శ్రీమంతుడైన, శ్రీమంతుడు కనుక శ్రీమాన్ అయ్యాడు. నిత్య పావని అయిన ఆ శ్రీదేవితో ఎప్పుడూ కూడుకుని ఉంటాడు కనుక శ్రీమాన్ అని చెప్పారు ఇక్కడ. అంటే ఏమిటి? సిరి సంపదలు కలవాడని కదా అర్థం మనకి. ఆయనకి దేనికి ఆ లక్ష్మీదేవి ఆ గుణములే ఇక్కడ సమస్త గుణములు ఆ భరించేటి భర్తగా ఉన్నాడు కనుక ఆ స్త్రీనేమో ఆవిగా ఆ లక్ష్మీదేవిగా చెప్పాడు. ఆయన భరించేవాడు కనుక మాన్ శ్రీమాన్ అని చెప్పారని ఈ లక్ష్మీదేవి శ్రీమాన్గా చెప్పబడుతోంది అక్కడ ఆవిడ ఉండడం వల్ల శ్రీగాను, ఆయన ధరించి ఉండడం వల్ల శ్రీమాన్గాను ఈ నామంలో చెప్పారని చెప్తున్నాం. ఇంకా లోకత్రయాశ్రయ అంటే త్రయాణం లోకానాం ఆశ్రయత్వాత్ లోకత్రయాశ్రయ అని చెప్పారు. అంటే ఏమిటి, ఈ మూడు లోకాలు కూడా ఆధారమైన వాడు, ఆశ్రయమైన వాడు ఆయనే అని చెప్పడం అనమాట. ఎప్పుడూను జగన్మాత అని చెప్పుకుంటున్నాం కదా మనం, లక్ష్మీదేవితో ఆ సమస్తానికి తండ్రి వలె ఆశ్రయంగా ఉంటూ ఉన్నాడు అని చెప్పుకున్నాం కదండి మనం, ఇదివరకు నుంచి చెప్పుకుంటున్నాం. అంటే అదే మనకి ఇక్కడ ఆ లోక మూడు లోకాలకి ఆశ్రయమయ్యి, అంటే ఈ విశ్వంలో కోరికలు, సుఖం, ముక్తి అనబడే ఉన్నాయి కదా, ధర్మ, అర్థ, కామాలని చెప్పబడుతున్నాం కదా. ఆ లోకాలన్నిటికీ ఆశ్రయంగా, వీటిలన్నిటికీ ఆశ్రయంగా ఆయనేనని చెప్పడమే లోకత్రయ ఆశ్రయ అని చెప్పి అర్థం అండి. ఇదే రహస్యార్థం అనమాట. ఈ పరమాత్మ మనకి ఆశ్రయమై ఉన్నాడు కనుక, అలాగే ముల్లోకాలకి ఆశ్రయమై ఉన్నాడు కనుక లోకత్రయాశ్రయ అని చెప్పారండి. ఇంకా తర్వాత శ్లోకం చెప్పుకుందాం. స్వక్షస్రంగశతానందో నందిర్జ్యోతిర్గణేశ్వర విజితాత్మ విధేయాత్మ సత్కీర్తి చిన్న సంశయ అని. అంటే స్వక్ష అంటే ఆయన ఆ తామర రేకుల్లాంటి కన్నులు ఉన్నాయని చెప్పుకుంటాం కదా. స్వక్ష అంటే కన్నులు అని చెప్తున్నాం. అంటే ఆ ఆ లక్ష్మీదేవి సౌందర్యాన్ని చక్కగా పూర్తిగా చూస్తూ అనుభవించేటటువంటి నేత్రములు కలిగిన వాడు అని ఇక్కడ ఈ స్వచ్ఛ ఇదివరకు చాలా అర్థాలు చెప్పుకున్నా, ఇక్కడ ఇలా చెప్పుకున్నాం. అక్కడ అక్షాశబ్దానికి చక్రమునకు ఇరుసు వంటి వాడు అని ఇదివరకు చెప్పించుకున్నాం. అది వరకు మనం ఏం చెప్పాం, ఆ వ్యాపించిన ఆయన చక్రానికి ఆరు ఆకులు అక్షరములు అని కూడా ఒకసారి చెప్పాం. అయితే ఇంద్రుడికి ఏమని పేరు, సహస్రాక్షుడు అని పేరు. అది పురుషోత్తంలో చెప్పినప్పుడు ఈయనకి చెప్తున్నాం సహస్రాక్షుడని. తర్వాత నారాయణుడికి సహస్రాక్ష సహస్రపాతని మనం పురుష సూక్తంలో చెప్పిన మాట చెప్పుకున్నాం కదా, ఇప్పుడు చెప్పుకుంటున్నాము మళ్ళీ అది. అంటే సూర్యు నుంచి పెట్టే సహస్ర కిరణాలు కూడా ఇక్కడ సూచింపబడతాయని ఇదివరకే మనం ఒకసారి చెప్పుకున్నాం. ఇంకా సహస్రార చక్రం, మనలో ఉండేటువంటి ఆరు చక్రాలకి పైన ఉండే సహస్రార చక్రం నుంచి వచ్చి ఆ వ్యాపించే ఆ కిరణాలు అక్కడ పరమాత్మ అని అక్కడి నుంచి చూస్తున్నాడని కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం. అంటే అంతా వ్యాపించి ఉన్నాడు, మన శరీరంలో సహస్రారంలో కూడా ఉండి అంతా చూస్తున్నాడు కనుక ఇక్కడ స్వచ్ఛ అని చెప్పబడుతుంది అనమాట. అక్ష అంటే సృష్టించుట, ఆ చూడడం అని కూడా ఇక్కడ అర్థం అనమాట. అదే ఈక్షతే అక్ష, ఈక్షణ అంటే చూ చూడడం అని అర్థం ఉంది కనుక ఆ సృష్టించడం అనే శబ్దంతో పాటు ఈ చూడడం అనే దానికి కూడా ఇక్కడ ప్రమాణంగా స్వచ్ఛ అనే నామంలో చెప్పారు. తర్వాత నామం స్వంగ. మహాలక్ష్మి కోరతగినట్టు దివ్య దేహం ఆవిడ అలా కోరుకుని వరించింది కదా, అందుకని కోరదగిన దేహం కలిగిన వాడు, అంగములు కలిగిన వాడు అని చెప్తున్నారు మనకి. అంటే ఆయన అవయవాలని చక్కగా మనం బాగా ఉన్నవాడు అవయవములు మాత్రమేనని మనం ఒక అవయవ పురుషుడిగా ఇక్కడ భావించకూడదు. కానీ ఎందుకంటే ఆ పరమాత్మ ఆత్మస్వరూపుడు కదా, ఆ ఈ పరమాత్మకు ఈ విశ్వమే అంగాలన్నమాట. అంటే విశ్వాంగే విశ్వకర్మ అని స్మృతి, స్మృతి అంటే వేదాలు చెప్తున్నాయి కాబట్టి సుహు అంగ అని చెప్పాము ఇదివరకు మనం ఒకసారి. అంటే చక్కగా ఆ శుద్ధ సంకల్పంతో ఈ సృష్టి చేశాడు ఆయన, ఆ సృష్టి చేస్తూ నడుపుతూ ఉన్నాడు. కాబట్టి ఈ సృష్టి అంటే ఈ విశ్వం అంతా కూడా ఆయనకు అంగాలుగా ఉన్న ఆత్మస్వరూపుడు కనుక, ఆయన శుభమూర్తి కనుక శుభాంగుడు అనే నామంలో చెప్పారని మనం అర్థం చేసుకోవాలి. శతానంద అంటే శతానంద అంటే తావు తాను ఒక్కడే ఉన్నాడు, ఉపాధి భేదం చేత నూరుగా, శత అంటే వంద కదండి, ఆయన ఆనంద స్వరూపుడు, ఆనందం ఆయన ఒక్కడే ఆనంద రూపుడుగా ఉన్నాడని చెప్తూ మరి ఇక్కడ భేదాలు శతాన్ని వందని నూరుగా ఎందుకు మార్చి చెప్తున్నారు అంటే పరస్పరం అన్ని అన్నిటలోనూ ఆ ఆనందాన్ని ప్రవహ ప్రవహించేలా చేస్తాడు కనుక అమితానంద స్వరూపం కలిగిన వాడు కనుక శతానంద అని చెప్తున్నాడు. కాబట్టి మనకు అన్ని జీవుల్లోనూ కోట్లాను కోట్లు జీవరాశుల్లో కూడా ఆనంద స్వరూపుడుగాను ఆయన ఆత్మస్వరూపుడుగా ఉన్నాడని చెప్పుకుంటున్నాం కదా. ఇంకా ఇక్కడ శతం అంటే వంద అనే అర్థం కాదండి ఎప్పుడును. అంటే సహస్రం అంటే వెయ్యి కాదు, శతం అంటే ఇక్కడ వంద కాదు, అంటే సమృద్ధిగా వృద్ధి పొందిన ఆనంద స్వరూపము అని అర్థం అనమాట ఇక్కడ. అంటే దీనికి ప్రమాణం ఏంటంటే ఆశీర్వచనం చేస్తారు చూడండి, అప్పుడు శతమానం భవతి అని చెప్తున్నారు. అంటే వందేళ్ళ ఆయుష్ అని చెప్తాం, అది కాదండి. అంటే లెక్కకు మీరి వృద్ధిగా సమృద్ధిగా అన్నీ అనుభవిస్తూ ఆనంద స్వరూపుడివై ఉండమని వాళ్ళని ఆశీర్వదించడం దానికి అర్థం అండి. అదే దానికి ఇక్కడ ఈ నామంలో శతానంద అని చెప్పడం, మనం అక్కడ ఆశీర్వచనంలో చేయడం రెండిట్లకి అర్థం సరిపోతుంది అనమాట. ఇంకా నందిహి అంటే పరమానంద విగ్రహో నందిహి అంటే ఆయన పరమానంద విగ్రహ స్వరూపుడు, ఎల్లప్పుడూ అంతటా కూడా స్వప్రకాశంతో వెలుగొందుతూ ఉంటాడు, ఆ లక్ష్మి చేత సమృద్ధి పొందుతూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ నందిహి, నందతి అంటే ఆనందం అన్నమాట. అలాగా తన తన తనకు సాక్షాత్కారం చేసి వాళ్ళకి సాక్షాత్కారం ఇస్తాడు కదండి, అనుభవం కలిగిస్తారు. ఆ అనుభవం పొందిన వాళ్ళకి పట్టరాని ఆనందం కలుగుతుంది. ఆ ఆనందమే ఇక్కడ ఆ ఆనంద స్వరూపుడు కనుక నంది అని చెప్పబడుతుంది అనమాట. ఆ పరమాత్మలో ఆనందం అనే గుణమే ఇక్కడ మనకి ఆనందింపజేస్తుంది కనుక ఇక్కడ నంది. ఈ కారణం చేతనే మనకి ఆ నంది అనే దా ఆ నామం చేతే నందుడు అన్న పేరుతో శ్రీకృష్ణుని పెంచిన తండ్రికి కూడా ఆ నామం సార్థకమైందని చెప్తున్నారనమాట. తర్వాత జ్యోతిర్గణేశ్వర అంటే జ్యోతిర్గణానాం ఈశ్వర జ్యోతిర్గణేశ్వర తమేవ భాంతమనుభాతి సర్వం యదాదిత్యగతం తేజ అని భగవద్గీతలో చెప్పాడు. ఆ పైనేమో ఉపనిషత్తులో చెప్పారు. అంటే వెలుగులుకెల్ల ప్రభువు, జ్యోతి అంటే వెలుగు కదండి, జ్యోతి స్వరూపం. గణ ఈశ్వర, ఆ జ్యోతిర్గణాలన్నిటికీ ప్రభువు అయి ఉన్నాడు.
అంటే ఇప్పుడు లక్ష్మీ నారాయణుడు వీళ్ళిద్దరూ కూడా అనుకూలంగా తేజోరూపులై ప్రకాశిస్తూ ఉన్నారు, ఆ వెలుగును అందరికీ అందిస్తున్నారు అని చెప్పి కూడా ఒక అర్థం మనం అని చెప్పడమే ఇక్కడ. ఆ గణముల చేత అందరి చేత సేవింపబడేవారు కనుక జ్యోతిర్గణ ఈశ్వర అని చెప్పారు ఇక్కడ అనమాట. అంటే జ్యోతిర్గణాలకి ప్రభువు ఆయన అని చెప్పాడు. ఇక్కడ జ్యోతిర్గణాలంటే ముందు ఏమేమిటి? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, అగ్ని, ఇలాగ వెలుగు, ఇలాగని చెప్పుకుంటాం. ఈ సృష్టికి జ్యోతిర్గణాలని పేరు అనమాట. ఇక్కడ దానికి ప్రభువు సూర్యుడని కదా అర్థం. కానీ దీనికి ప్రమాణం జ్యోతిర్గణానాం అంటే అలాంటి జ్యోతిర్గణాలకు కూడా ఇక్కడ పతి అయిన వాడు కనుక ఇక్కడ పరమాత్మ పరంగా ఈ నామం చెప్పారనమాట. కాబట్టి దినా దినాధిపతయే నమః అని ఆదిత్య హృదయంలోనూ అలా అంటాం. ఆ సూర్యుడిని మనం చెప్తూ ఉంటాం. మనం కూడా ఎన్నిసార్లు మనం చెప్పుకుంటున్నాం ఏంటండి, సూర్యాంతర్వర్తి కూడా నారాయణుడే అని చెప్తున్నాం కనుక ఆ జ్యోతిర్గణాలకు అధిపతి కనుకే ఆ పరమాత్మకు ఈ నామం ఉంది. అంటే ఆ సూర్యుడికి చంద్రుడికి అందరికీ కూడా వెలుగిచ్చేవాడు ఆయనే అని ఇదివరకే చెప్పుకున్నాం కదా. అందుకని జ్యోతిర్గణేశ్వర అనే నామం అనమాట. పరంజ్యోతి, పరంజ్యోతిగా ఆత్మజ్యోతిగా వెలుగుతున్నాడు ఆయన, అది కూడా మనకు అర్థం అనమాట. అంటే ఆ జ్యోతి ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది, దానికి ఎప్పుడూ క్షీణత్వం అనేది ఉండదు. ఆ జనన మరణాలకు అతీతమైన జ్యోతి అది, అందుకంటే పరతత్వం అదే. మరి ఆ పురుషోత్తముడు ఆయనే జ్యోతి స్వరూపుడని మనం చెప్పుకోవాలంట. అందుకనే నా తద్భాసయతే సూర్యో నస నశశాంకో నపావక అని చెప్పి తద్ధామ పరమమ్మ అంటాడండి అందులో ఆ శ్లోకంలో ఆఖరిని. అంటే అలాంటి పరమపదం నాది అని ఆయనే చెప్పాడు. కాబట్టి ఎక్కడైతే సూర్యచంద్రులు వెలగరో, స్వతంత్రంగా వెలుగు కలగవాడో, ఏ అగ్నిహోత్రుడు వెలుగు అక్కడ ఆయన దగ్గర ప్రకాశించదనమాట. అట్టి పరమజ్యోతి, ఆ పరమ పదం, ఆ జ్యోతిర్పదమే నాది అని చెప్పడం భగవద్గీతలోను ఆ పురుషోత్తమ ప్రాప్తి యోగంలో చెప్తారండి ఈ వాక్యం అదనమాట. దానికి భగవంతుడు చెప్పాడని ఇది రెండు మూడు సార్లు చెప్పాను. కాబట్టి తర్వాత గణేశ్వర అంటే గణములకు అధిపతి, అంటే ఇక్కడ ఛందోగణాలకి వాక్పతి, అక్కడ గణేశుడు అని మనం చెప్పుకుంటాం, గణాలకు అధిపతి అని గణేశుడు అని చెప్పుకుంటాం. ఇక్కడ ఛందోగణాలకు అధిపతి, దేవతాగణాలకు అధిపతి, నక్షత్రాలకు అధిపతి, దేవతాగణాలకు ప్రభు, ఇలాంటి అన్ని అర్థాలకి కూడా గణేశ్వర శబ్దంలో పరమాత్మ విషయంలో ఇక్కడ చెప్పారని మనం అర్థం చేసుకోవాలి. విజితాత్మ జయించగలిగిన ఆత్మస్వరూపుడు, అంతా జయించగల మనస్సు ఆయనకి, జయించేశాడు అన్నిటిని, అలాంటి మనస్సు కలిగిన వాడు కనుక విజితాత్మ అని చెప్పారు. మహాలక్ష్మితో నిత్య సంబంధం, ఆయన మనస్సు చక్కటి మనస్సు, తను ఆశ్రయించిన వాళ్ళని తన వశం చేసుకునే మనస్సు ఉన్నవాడు, తనకు దగ్గరికి తీసుకుంటాడు అని అర్థం అనమాట. ప్రేమతో ఆ భగవంతుని మనం తెలుసుకోవచ్చని మనకు చక్కగా ఈ బట్టి అర్థమవుతుంది. అంటే ఏమిటి ఉండాలి మనకి? భక్తుల యొక్క భక్తి చేత జయించగలిగిన వాడు ఆ పరమాత్మ కనుక విజితాత్మ. అంటే భక్తులందరికీ ఆ భక్తికి వశం అయిపోతాడనమాట. దానికి ఒకటి ఉదాహరణ, ఆ కుచే ఆ కుచేలుడికి ఆ ద్రౌపదికి చక్కగా ఎలాగా వాళ్ళకి పిలిచేటప్పటికల్లా వాళ్ళకి అనుగ్రహం ఇచ్చాడు. ఎదురెళ్ళి తీసుకొచ్చాడు కుచేలుడిని, కౌగలించుకున్నాడు. ద్రౌపదికి వస్త్రాలు ఇచ్చి తన సొంత తన సొంత అన్నగారుగా ఆమెను రక్షించాడు. తర్వాత తన కోసం అని చెప్పి విరహంతో బాధపడుతున్న గోపికలందరికీ స్వయంగా తానే సేవలు చేసి విధేయుడై ఉన్నాడని చెప్తారు. మళ్ళీ యశోదకి ఆయన వసుడైపోయి రోడ్డుకి కట్టేసింది ఆవిడని చెప్పుకుంటూ ఉంటాం. ఇలాగ భగవంతుడు భక్తికి వశం అయిపోతాడనడానికి అనేక ఆధారాలు ఉన్నాయి కనుక మనం విజితాత్మ అంటే భక్తికి వశం అయిపోయేవాడని మాత్రం మనం తెలుసుకుని మనం కూడా భక్తి తత్పరులుగా ఉంటే మనకు కూడా ఆయన దొరుకుతాడన్నది తెలుస్తుంది. ఇంకా విధేయాత్మ, ఆయన విధేయాత్ముడు స్వరూపుడు అంటే తన భక్తులకు విధేయమైన మనస్సు కలిగి ఉంటాడు అని ఇందాక విజితాత్మలో చెప్పుకున్నాం కదా. అనగా ప్రేమతోటి మనకి మనం ఆయనకి శరణ వేడి మనకి మనం ఆయనకి సమర్పించుకుంటే అలాగే పరమభక్తులకి వశం అయిపోతాడు అంటే దీనికి విధేయాత్మ, విధేయమైన ఆత్మస్వరూపుడై ఉన్నాడు. రామావతారంలో తండ్రికి విధేయుడు, వ్యాసావతార వ్యాసుడిగా అవతారం ఎత్తినప్పుడు తల్లికి విధేయుడు, శ్రీకృష్ణ శ్రీకృష్ణ అవతారం ఎత్తినప్పుడు భార్యలకి, గోపికలకు గోపికలకు భక్తులకు అందరికీ విధేయుడిగా ఉన్నాడు. అంటే ధర్మ ప్రకారంగా నడిచే వారందరికీ కూడా ఆయన విధేయుడిగా ఉండే పరమాత్మ కనుక విధేయాత్మ. సత్కీర్తి, సత్ సత్యమే కీర్తిగా కలుగుతున్నవాడు కనుక సత్కీర్తి అంటే ఆయనకి భక్తానుగ్రహమైనటువంటి సౌశీల్యం ఉంది కనుక మంచి కీర్తి కలిగి గడించాడు కనుక కీర్తి గలవాడని చెప్పబడుతున్నాడు. సత్యలోకం దాటి వ్యాపించిన కీర్తి గలవాడని అర్థం అనమాట. ఓం తత్సత్, ఓం తత్సత్యం అని చెప్పబడే వేదమంత్రాలు ఆ గొప్ప కీర్తిని మనకు సాడుతూ ఉంటాయన్నమాట. అందుకని సత్కీర్తి అని చెప్పారు ఇక్కడ. సత్ అనేది సత్యలోకం, బ్రహ్మపదమును దాటి వైకుంఠ పదం వరకు వేదమంత్రాల చేత కీర్తింపబడుతున్న వేద పురుషుడే కనుక ఆ నిజమైన సత్కీర్తి కలిగిన వాడని చెప్పడమే ఈ నామానికి దివ్యార్థం అని చెప్తున్నారు. సత్కీర్తి అని చెప్పారనమాట. ఇంకా చిన్న సంశయ అంటే మనకి ఆయనకి ఏ సంశయాలు ఉండవు. ఆశ్రయగుణం తన ఎందు కలుగుతుంది, ఆశ్రయించే వాళ్ళకి రక్షణ ఇస్తాడు, సందేహాలకు అక్కడ దారే ఉండదు. కాబట్టి మన సందేహాలన్నీ నశింపజేసేవాడు కనుక చిన్న సంశయ అనే నామం. అంటే తన యొక్క భక్తుల సందేశాలని నశింపజేస్తాడు, పోగొట్టేస్తాడు. అప్పుడు జ్ఞానస్వరూపుడు, అలాంటి జ్ఞానం కలిగిన వాడు అని చెప్పడమే ఇక్కడ ఈ చిన్న సంశయ అంటే భక్తుల సంశయాలని తీర్చేవాడు జ్ఞానస్వరూపుడు అని చెప్పాడు అనమాట. చిన్న సంశయ. సర్వం కృష్ణార్పణమస్తు.